IPL లో ఎక్కువ ఫ్యాన్ బేస్ ఉన్న టీమ్స్ లో మన sunrisers హైదరాబాద్ టీం ఒకటి. లాస్ట్ సీజన్ లో ఫైనల్ వరకు వెళ్లి రన్నర్ అప్స్ గా మిగిలిపోయిన ఎస్ఆర్హెచ్ టీం మీద ఈసారి ఫ్యాన్స్ గట్టిగానే హోప్స్ పెట్టుకున్నారు. ఈ సీజన్ లో ఎలా అయినా టైటిల్ దక్కించుకోవాలని చూస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే బలమైన ఫారెన్ ప్లేయర్స్ తో పాటు స్ట్రాంగ్ ఇండియన్ ప్లేయర్స్ ని టీంలోకి తీసుకున్నారు. మరి ఎస్ఆర్హెచ్ టీం ఈసారి టైటిల్ కొట్టబోతుందా? టీంలో ఉన్న స్ట్రెంగ్త్ ఏంటి? బెస్ట్ ప్లేయింగ్ 11, ఇలాంటి విషయాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ మెగా ఆక్షన్ కి ముందు 75 కోట్లతో ఐదుగురు ప్లేయర్స్ ని రిటైన్ చేసుకున్నారు. అభిషేక్ శర్మ, నితీష్ కుమార్ రెడ్డి ఇండియన్ ప్లేయర్స్ తో పాటు ట్రావిస్ హెడ్, కమిన్స్, క్లాసెన్ లాంటి స్ట్రాంగ్ ఫారిన్ ప్లేయర్స్ ని రిటైన్ చేసుకున్నారు. ఇషాన్ కిషన్, మహమ్మద్ షమి, హర్షల్ పటేల్, అభినవ్ మనోహర్ లాంటి క్వాలిటీ ప్లేయర్స్ ని ఆక్షన్ లో కొన్నారు. మొత్తానికి 2025 కోసం ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ ఒక సాలిడ్ స్క్వాడ్ ని బిల్డ్ చేయగలిగారు. మరి అందులోంచి బెస్ట్ ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుందో ఒకసారి ప్రెడిక్ట్ చేద్దాం. ఓపెనర్స్ గా ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ బరిలోకి దిగుతారు. ఆ తర్వాత నెంబర్ 3లో ఇషాన్ కిషన్, నెంబర్ 4లో నితీష్ కుమార్ రెడ్డి, నెంబర్ 5లో హెన్రిచ్ క్లాసెన్, నెంబర్ 6లో అభినవ్ మనోహర్, నెంబర్ 7లో హర్షల్ పటేల్, నెంబర్ 8లో ప్యాట్ కమిన్స్, నెంబర్ 9లో రాహుల్ చహర్, నెంబర్ 10లో ఆడమ్ జంపా లేదా బ్రైడన్ కార్స్, నెంబర్ 11లో మహమ్మద్ షమీ బరిలోకి దిగనున్నారు. ఇంపాక్ట్ ప్లేయర్ గా అథర్వా టైడ్ లేదా జయదేవ్ ఉనద్కట్లలో ఒకరు ఆడే అవకాశం ఉంది. టీమ్ స్ట్రెంగ్త్. ఎస్ఆర్హెచ్ టీమ్ కి మెయిన్ స్ట్రెంగ్త్ వాళ్ళ దగ్గర ఉన్న foreign players. Travis head top order లో అదిరిపోయే స్టార్ట్స్ అందించగలడు. లాస్ట్ ఇయర్ చూసుకున్న తన విధ్వంసకరమైన బ్యాటింగ్ తో పవర్ ప్లేలో రెచ్చిపోయాడు. లాస్ట్ సీజన్ లో 15 మ్యాచ్ల్లో 190+ స్ట్రైక్ రేట్ తో 567 రన్స్ స్కోర్ చేశాడు. ప్రెజెంట్ ట్రావిస్ హెడ్ సూపర్ ఫామ్ లో ఉన్నాడు. హెన్రిచ్ క్లాసెన్ వరల్డ్ cricket లోనే one of the best T20 player. Middle order లో ఎస్ఆర్హెచ్ కి సూపర్ నాక్స్ ఆడతాడు. స్పిన్నర్స్ ని చాలా ఈజీగా ఎదుర్కొంటాడు. ఒకసారి క్రీజ్ లో సెట్ అయితే ఇంకా బీస్ట్ మోడ్ లో బ్యాటింగ్ చేస్తాడు. అందుకే ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ క్లాసెన్ కి 23 కోట్లు ఇచ్చి రిటైన్ చేసుకున్నారు. అభిషేక్ శర్మ and Travis head opening. SRH last season లో ఫైనల్ వరకు రావడానికి మెయిన్ కారణం వాళ్ళ ఓపెనర్స్. హెడ్ తో కలిసి అభిషేక్ శర్మ అపోజిట్ బౌలర్స్ మీద విరుచుకుపడ్డాడు. 2024లో అభిషేక్ శర్మ 200+ స్ట్రైక్ రేట్ తో 484 రన్స్ చేశాడు. లాస్ట్ సీజన్ లో వీళ్ళిద్దరూ పవర్ ప్లేలో రెండు సార్లు 100+ స్కోర్ చేశారంటే వాళ్ళు ఏ రేంజ్ లో బ్యాటింగ్ చేశారో అర్థం చేసుకోవచ్చు. ఎస్ఆర్హెచ్ దగ్గర ఉన్న మరొక స్ట్రెంగ్త్ పాయింట్ వాళ్ళ కెప్టెన్ ప్యాట్ కమిన్స్. 2021 నుండి 2023 వరకు కనీసం పాయింట్స్ టేబుల్లో టాప్ 7 లో కూడా లేని ఎస్ఆర్హెచ్ టీమ్ ని కెప్టెన్ అయిన మొదటి సీజన్ లోనే రన్నర్ అప్స్ గా నిలబెట్టాడు. ఇంటర్నేషనల్ cricket లో కెప్టెన్ గా సక్సెస్ అయిన కమిన్స్ కెప్టెన్ గా ఉండడం ఎస్ఆర్హెచ్ టీమ్ కి పెద్ద ప్లస్ పాయింట్. ఇంకా ఎస్ఆర్హెచ్ కి లైక్ టు లైక్ కాకపోయినా స్ట్రాంగ్ బ్యాకప్ ప్లేయర్స్ ఉన్నారు. అది కూడా వాళ్ళకి కొంతవరకు స్ట్రెంత్ అనే చెప్పాలి. ఇంకా నితీష్ కుమార్ రెడ్డి లాంటి యంగ్ టాలెంటెడ్ ఆల్రౌండర్ ఉండడం కూడా టీమ్ కి ప్లస్ పాయింట్. ఇప్పుడు ఎస్ఆర్హెచ్ టీం వీక్నెస్ చూద్దాం.
ఎస్ఆర్హెచ్ టీం దగ్గర మెయిన్ వీక్ పాయింట్ ఏంటంటే టీంలో స్పెషలిస్ట్ T20 bowler లేడు. షమి, కమిన్స్ ఇద్దరు కూడా ఓడిఐ, టెస్ట్ ఫార్మాట్లలో ఆడే ప్లేయర్స్. అలాగే టీంలో పర్ఫెక్ట్ డెత్ బౌలర్ కూడా లేడు. లాస్ట్ సీజన్ వరకు డెత్ లో నటరాజన్ పర్ఫెక్ట్ యార్కర్స్ తో అపోజిట్ బ్యాట్స్మెన్ ని కంట్రోల్ చేశాడు. బట్ ఈసారి ఎస్ఆర్హెచ్ లో పర్ఫెక్ట్ డెత్ బౌలర్ కనిపించట్లేదు. Limited spin options. Playing 11 లో ఆడే స్పిన్నర్స్ ఆడమ్ జంపా, రాహుల్ చాహర్. ఆడమ్ జంపా కొన్ని రీజన్స్ వల్ల IPL కి దూరం అవుతున్నాడని న్యూస్ వినిపిస్తుంది. అదే గనక జరిగితే ఎస్ఆర్హెచ్ స్పిన్ డిపార్ట్మెంట్ ఇంకా వీక్ అయిపోతుంది. ఇంకా మిడిల్ ఆర్డర్ చాలా స్ట్రాంగ్ గా ఉన్నా కూడా ఒక సాలిడ్ ఫినిషర్ లేడు. కాబట్టి వాళ్ళు అన్క్యాప్డ్ ప్లేయర్ అభినవ్ మనోహర్ నే ఫినిషర్ గా ఆడిస్తారు. మరి ఫినిషింగ్ రోల్ లో అభినవ్ మనోహర్ ఎంతవరకు సక్సెస్ అవుతాడనేది చూడాలి. ఓవరాల్ గా చూసుకుంటే ఎస్ఆర్హెచ్ దగ్గర సాలిడ్ టీమ్ ఉంది. బలమైన ఓపెనర్స్ ఇంకా బలమైన మిడిల్ ఆర్డర్ తో పాటు ప్యాట్ కమిన్స్ లాంటి సక్సెస్ఫుల్ కెప్టెన్ వాళ్ళ దగ్గర ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా ప్లే ఆఫ్స్ కి అయితే ఈజీగా వెళ్తారు. మార్చి 23న రాజస్థాన్ తో జరగబోయే మ్యాచ్ తో sunrisers జర్నీ స్టార్ట్ అవుతుంది.